హాయ్ అండి, welcome back to Jeshwika chinna thalli vlogs. అందరూ బాగున్నారండి? మన ఛానల్ కనుక ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఛానల్లోనైతే ప్రజెంట్ most trendingలో ఉన్న sarees, dresses, kurtis, lehengas videos అయితే ఛానల్లో ఉన్నాయండి. ఒకసారి అయితే ఛానల్లోకి వెళ్ళి అయితే చూసేయండి. మీకు ప్రతి ప్రోడక్ట్ లింక్ కూడా కింద డిస్క్రిప్షన్లోనైతే లింక్స్ అయితే ఇస్తున్నానండి. అలాగే అలాగే ఈ వీడియో నచ్చినట్టయితే కనుక చిన్న లైక్ అండ్ షేర్ అయితే చేయండి. చాలా thanks అండి, చాలా బాగా సపోర్ట్ చేస్తున్నారు. పదిహేను వందల సబ్స్క్రైబర్స్ని కూడా త్వరగానే రీచ్ అయ్యానండి. చాలా చాలా thanks అండి మీ అందరికీ కూడా. ఓకే అండి, లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఇప్పుడైతే నేనైతే వీడియోలో సారీ వీడియోలోనైతే most trendingలో ఉన్న ఇన్స్టాగ్రామ్ మీషోలో most trendingలో ఉన్న లేస్ బోర్డర్ శారీ అయితే చూపిస్తున్నానండి. అలాగే ఇప్పుడు వినాయక చవితి ఫెస్టివల్ ఉంది కదండి, ఈ వినాయక చవితి ఫెస్టివల్ కోసం అయితే నేనైతే ఈ శారీకి ఈ శారీ అలాగే మ్యాచింగ్ ఈ శారీకి మ్యాచింగ్ స్టిచ్చెడ్ బ్లౌజ్ అయితే నేను తీసుకున్నానండి. మీకు రియల్ పిక్ కూడా సైడ్ అయితే నేను పెడుతున్నాను చూడండి. సేమ్ ఏ మాత్రం డిఫరెంట్ లేకుండా శారీ అయితే సేమ్ అయితే వచ్చిందండి. కాకపోతే మీకు వీడియోలో కలర్ అనేది కొంచెం డిఫరెంట్గా కనిపిస్తుంది, అలాగే డిమ్గా కూడా కనిపిస్తుంది. అలా ఏం లేదండి, చాలా చాలా బాగుంది శారీ అయితే. శారీ కూడా అయితే వెయిట్ కూడా ఏం లేదండి, చాలా బాగుంది, సాఫ్ట్గా ఉంది శారీ. చూడండి, ఇప్పుడు ఈ టైప్ ఆఫ్ శారీస్ అయితే ఇప్పుడు ప్రజెంట్ most trendingలో ఉన్నాయండి ఈ లేస్ బోర్డర్ శారీస్ అయితే. శారీ అంతా కూడా మీకు ఓపెన్ అయితే చేసి చూపిస్తానండి. చాలా సాఫ్ట్గా ఉంది, లైట్ వెయిట్గా కూడా ఉంది. నేనైతే ఇలాగ మ్యాచింగ్ బ్లౌజ్ కూడా తీసుకున్నానండి. కాకపోతే మీకు కలర్ అనేది కొంచెం వేరేలా కనిపిస్తుంది, బయట అయితే చాలా బాగున్నాయండి శారీ కలర్ కానీ బ్లౌజ్ కలర్ కానీ. శారీ ప్రైస్ అయితే జస్ట్ అయితే థౌజండేనండి. మీరు ఆన్లైన్ పేమెంట్ చేసుకోండి, మీకు ప్రైస్ అయితే తక్కువ పడుతుంది. క్యాష్ ఆన్ డెలివరీ పెట్టుకుంటే మాత్రం మీకు ప్రైస్ అయితే ఎక్కువ పడుతుందండి. ఫస్ట్ అయితే మీకు శారీ పళ్ళు పాటు చూపిస్తున్నానండి. చూడండి, ఇలాగా లేస్ అయితే ఇచ్చారు. మీకు బోర్డర్ అంతా కూడా ఇలాగ లేస్ ఇచ్చారండి. స్మాల్ బోర్డరు, మంచి ప్యారెట్ గ్రీన్ కలర్ అండి, చాలా బాగుంది. మీకు చూడండి, ఇలాగ ఫోర్ సైడ్స్ కూడా లేస్ అయితే వచ్చింది. శారీ అయితే మాత్రం చాలా చాలా బాగుందండి. మీకు శారీ అంతా కూడా ఫ్లవర్ డిజైన్ అనేది ఇచ్చారు. చాలా బాగుందండి శారీ, మంచి ఫ్లవర్స్ డిజైన్ అయితే ఇచ్చారండి శారీ అంతా కూడా. చూడండి, మనకి ఇక్కడ మామూలుగా ఇలా బయట కొంగు ఇలా వేసుకుంటాం కదండి, జస్ట్ ఇక్కడ వరకు అయితేనే ఇలాగ మనకి లేస్ అయితే ఇచ్చారు. శారీ అయితే మాత్రం చాలా బాగుందండి. మీకు బయట సారీ బయట చాలా బాగుంది, వీడియోలో అయితే కనిపించడం లేదు, మీకు దగ్గరగా చూపిస్తున్నాను చూడండి. మీకు మీకు ఇక్కడ వరకే లేస్ అయితే ఇచ్చారండి బయట కొంగుకి.
శారీ అయితే మాత్రం చాలా సాఫ్ట్గా ఉందండి. డోలా సిల్క్ ఫ్యాబ్రిక్ అయితే సిల్క్ అండి, డోలా సిల్క్ శారీ అండి. చాలా చాలా బాగుందండి శారీ అయితే మాత్రం. ఫెస్టివల్స్కి చాలా బాగుంటుందండి. చాలా డీసెంట్ లుక్, చాలా సారీ మంచి లుక్ అయితే ఉంటుంది. మీకు శారీ అంతా కూడా ఓపెన్ చేసి చూపిస్తున్నాను. మీకు శారీలో బ్లౌజ్ పీస్ అయితే బ్లూ కలర్లో ఇచ్చారండి, రాయల్ బ్లూ కలర్లో ఇచ్చారు. చూడండి బ్లౌజ్ పీస్ ఇది. మీకు బ్లౌజ్ పీస్ చివరిన ఇలాగా లేస్ అయితే ఇచ్చారు. మళ్ళీ బ్లౌజ్ పీస్ అండి ఇదైతే. బ్లౌజ్ రెడీమేడ్ బ్లౌజ్ తీసుకున్నానండి. నాకు శారీ మీదకి రెడీమేడ్ బ్లౌజ్ కావాలని తీసుకున్నాను. చాలా బాగుందండి బయట, కానీ మీకు వీడియోలో అంత కనిపించడం లేదు. చాలా షైనింగ్ ఉంది వర్క్ కూడా. వర్క్ చూడండి చాలా బాగా ఇచ్చారు. సైజ్ అయితే థర్టీ ఫోర్ సైజ్ అయితే తీసుకున్నానండి. చూడండి నెక్ దగ్గర అంతా కూడా మీకైతే ఫుల్ వర్క్ ఇచ్చారు. బ్యాక్ సైడ్ కూడా వర్క్ అయితే ఇచ్చారు. మీకు బ్యాక్ సైడ్ ఇలాగా థ్రెడ్స్ కూడా ఇచ్చారండి. త్రీ బై ఫోర్ హ్యాండ్స్ అండి. లోపట లైనింగ్ పాలిస్టర్ లైనింగ్ అయితే ఇచ్చారు. చాలా బాగుందండి బ్లౌజు. మీకైతే వీడియోలో అసలు కనిపించడం లేదని మళ్ళీ చెప్తున్నాను. జస్ట్ బ్లౌజ్ ప్రైస్ అయితే జస్ట్ అయితే మీకైతే త్రీ హండ్రెడేనండి, సారీ త్రీ థర్టీనండి. ఈ వీడియో నచ్చినట్లయితే కనుక చిన్న like and share and subscribe అయితే చేయండి. ఓకే అండి, బాయ్ అండి.